తాతయ్య చెప్పిన కథ సత్యవాది అసత్యవాది కథ విని పిల్లలంతా నిజం చెప్పటం తేలిక అబద్ధం చెప్పటమే కష్టం ఏం తాతయ్య అయితే అబద్ధాలు చెప్పిన పిల్లల్ని తిడతారెందుకు తాతయ్య మేము కూడా ఇక నుంచి అబద్ధాలు చెప్పమా తాతయ్య అన్నారు తాతయ్య చిన్నగా నవ్వి పొడుముకాయ తీసి ఒక పట్టు పీల్చి చెయ్యి దులుపుకొని అబద్ధం చెప్పటం మాత్రం ఏం కష్టమర్రా నేను కథ చెప్పాలేదు మీరు వినాలేదు అంటే అది అబద్ధమైపోలా ఇంకో సంగతి చూశారో లేదో సత్యవాది కూడా అబద్ధాలు సులువుగానే చెప్పాడు అతగాడు ఓడిపోయింది అబద్ధాలు చెప్పలేక కాదు తాతయ్య మాట పూర్తి కాకముందే పిల్లలు నమ్మించలేక అన్నారు ఆ అది సంగతి నిజంలాగా అబద్ధం చెప్పి నమ్మించటం కష్టం కాని అటువంటి అబద్ధాల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా రాజుగారికి వినోదం కలిగించటం తప్ప నిజం చెప్పటం తేలికేనని మీరిప్పుడు అన్నారే నిజం కనుక్కోవటం ఎంత కష్టమో మీరెప్పుడన్నా ఆలోచించారా నిజం దేవుడెరుగు నీరు పల్లెమెరుగు అని సామెత అదీ కాక నిజం వల్ల ఎంతో ఉపయోగం ఉంది అందుచేత అసత్యవాది కన్నా నిజానికి సత్యవాదే గొప్పవాడు అన్నాడు తాతయ్య అయితే మరి రాజుగారు సత్యవాదికి తక్కువ జీతం ఎందుకు ఇచ్చాడు అని పిల్లలు అడిగారు ఆ రాజు సరదాకు అబద్ధపు కబుర్లు వినే బాపుతు అతగాడికి నిజం తెలుసుకోగలవాడు అవసరం లేదు అందుచేతనే సత్యవాది అక్కడ కొలువు చాలించి ఇంకో రాజు దగ్గర చేరాడు అన్నాడు తాతయ్య అక్కడ ఏం జరిగింది తాతయ్య అని పిల్లలు అడిగారు తొందరపడతారేం చెబుతాగా ఈ కొత్త రాజున్నాడే ఇతగాడు కూడా మొదట్లో సత్యవాదిని తక్కువ జీతం మీదనే తీసుకున్నాడు తన తెలివితేటలు చూపించి రాజుగారిని మెప్పించే అవకాశం కోసం సత్యవాది చూస్తున్నాడు అంటూ తాతయ్య కథ సాగించాడు ఈ రాజుగారి దగ్గర ఒక న్యాయాధికారి ఉండేవాడు ఆయన చెడ్డవాడు కాడుగాని వట్టి ఛాందసుడు ఎవరు ఏ ఫిర్యాదు తెచ్చినా సరే సాక్ష్యం సాక్ష్యం అనేవాడు ప్రతి తగాదాలోనూ ఎటు సాక్ష్యం బలంగా ఉంటే అటు తీర్పు చెప్పేసేవాడు ఎంత పెద్ద తగాదా అయినా సరే క్షణాల మీద తేల్చి పారేసేవాడు నిజం నిలకడ మీద తేలుతుందని సామెత కాని ఆ న్యాయాధికారి సత్యవాది కాడు సాక్షివాది సత్యవాది కొలువులో చేరాక ఈ న్యాయాధికారి ధోరణిని శ్రద్ధగా గమనించాడు న్యాయస్థానం ఎల్లప్పుడూ సాక్షులతో కిటకిటలాడుతూ ఉండేది రోజుకు వంద తగాదాలు పరిష్కారమైపోతూ ఉండేవి కానీ రోజురోజుకు తగాదాల సంఖ్య పెరిగిపోతుందే గాని తరగటం లేదు రాజ్యసభలో అందరూ ఇటువంటి న్యాయాధికారి మళ్లీ పుట్టబోడు అని తెగ మెచ్చుకునేవారు రాజుగారు అతగాడికి మంచి జీతం ఇస్తూ ఉండేవాడు నగరంలో మాత్రం ఎవరి నోట విన్నా ఇదేం న్యాయం రా అన్న మాటలే వినపడేవి న్యాయాధికారి ఎటువంటి ఛాందసుడో సత్యవాదికి బాగా తెలిసి వచ్చింది సాక్ష్యం ఉండటానికి అవకాశం లేని చోట్ల కూడా ఆయన సాక్ష్యాన్ని ఆధారం చేసుకుని తీర్పులిచ్చేవాడు ఒకసారి ఒకడి ఆవును మరొకడు కాజేశాడు ఆవు పోగొట్టుకున్నవాడు ఫిర్యాదు చేశాడు ఆవును దొంగిలించినవాడు వంద మందిని సాక్ష్యం తెచ్చాడు వాడు ఆవును దొంగిలించలేదని వాళ్లంతా సాక్ష్యం చెప్పేసరికి న్యాయాధికారి కేసు కొట్టిపారేశాడు ఆవును దొంగిలించటం చూసేవారుంటారు గాని దొంగిలించకపోవటాన్ని చూసేవారెవరన్నా ఉంటారా ఇదంతా చూసిన సత్యవాది రాజుగారి వద్దకు వెళ్ళి మహారాజా మన న్యాయాధికారి గారి తీర్పులు కొన్ని అనుమానాస్పదంగా ఉంటున్నవని నాకు తోస్తుంది ఆయనకు నిజాన్ని తెలుసుకునే ఓపిక శ్రద్ధ ఉన్నట్టు కనబడదు తవ్వగా తవ్వగా తథ్యం తేలుతుందంటారు పెద్దలు మన న్యాయాధికారి కేవలం సాక్షులను మాత్రమే నమ్మి నిజం తెలుసుకోక అనేక ఫిర్యాదులలో అన్యాయపు తీర్పులు ఇది మీ కీర్తికే కళంకం అన్నాడు రాజు ఈ మాటలు విని ఆశ్చర్యపడి అయితే ఈసారి న్యాయాధికారి సరిగా నిజం తెలుసుకోలేదని నీకు తోచినప్పుడు నీవే కలుగజేసుకొని న్యాయమైన తీర్పు చూద్దాం అన్నాడు ఇది జరిగిన కొద్ది రోజులకే ఒక సంఘటన జరిగింది రాజుగారు ప్రతి సాయంకాలము తోటకు వెళ్లి అక్కడ తన మనమలతో కొంతసేపు కాలక్షేపం చేసి ఇంటికి తిరిగి వచ్చేవాడు ఒకనాడు అదే విధంగా రాజుగారు తోటకు వెళ్లేసరికి ఆయన మనుమలు తోటలో ఆడుకుంటున్నారు రాజుగారు వచ్చి పాలరాతి ఆసనంపై కూర్చోగానే మనమలంతా చుట్టూ వచ్చి కూర్చున్నారు అదే సమయానికి తోటమాలి కొన్ని తోట పళ్లు కడిగి తెచ్చి రాజుగారి ముందు పెట్టి వెళ్ళిపోయాడు రాజుగారు ఆ పళ్లు కోసి మనుమలకు పెట్టి చీకటి పడేదాకా వాళ్లతో కబుర్లాడి వాళ్ల ముందుగా ఇంటికి తిరిగి వచ్చేశాడు రాజుగారు వచ్చిన ఒక అరగంటకు పిల్లలంతా ఇంటికి వచ్చారు వారిలో ఒకడు ఏడుస్తూ వచ్చాడు వాడి వేలు తెగి రక్తం కారుతున్నది ఏమిటని విచారించగా చలవరాతి ఆసనం మీద ఏదో ఉంది వేలు కోసుకుపోయిందని తెలిసింది కారణం ఏమిటని విచారించగా చలవరాతి ఆసనం మీద ఏదో ఉండి వేలు కోసుకుపోయిందని తెలిసింది రాజుగారు అప్పటికి కుర్రవాడి వేలు కడిగించి కట్టుకట్టించి మర్నాడు ఉదయమే ఈ సంగతి న్యాయాధికారికి చెప్పాడు అంతా విని న్యాయాధికారి ఈ తప్పు తోటమాలిదే సందేహం లేదు తోట అంతా శుభ్రంగా ఉంచవలసిన బాధ్యత తోటమాలిది తమరు పిల్లలు కూర్చున్న ఆసనాన్ని వాడు శుభ్రంగా తుడిచి ఉంచినట్టయితే దానిపై గుచ్చుకునే వస్తువే ఉండనవసరం లేదు కనుక తోటమాలి అజాగ్రత్తకు తగిన విధంగా కఠిన శిక్ష విధిస్తాం వాడి నేరం రుజువైపోతూనే ఉన్నది అన్నాడు ఈ మాటలు విన్న సత్యవాదికి ఆశ్చర్యం కలిగింది కుర్రవాడి వేలు తెగటమనే సాక్ష్యం ఆధారంతో తోటమాలి నేరస్తుడని న్యాయాధికారి తేల్చివేశాడు విచారణ కూడా లేదు మహారాజా ఇది విచారణ అనిపించుకోదు తోటమాలికి శిక్ష విధించే ముందు తోటమాలిని పిలిపించండి అన్నాడు విచారణలో జోక్యం కలిగించుకునే అధికారాన్ని సత్యవాదికి ఇచ్చి ఉన్నాడు గనక రాజుగారు తోటమాలిని పిలిపించాడు సత్యవాది వాణ్ణి ప్రశ్నించి వాడు రోజూ మూడు సార్లు తోట యావత్తు శుభ్రం చేస్తాడని కిందటి రోజు రాజుగారు వచ్చే ముందే తోట తోటలో ఉండే ఆసనాలు శుభ్రంగా తుడిచాడని తెలుసుకున్నాడు అప్పుడు సత్యవాది నౌకర్ను పిలిచి నిన్న రాజుగారు కూర్చున్న ఆసనం మీద ఏదో ఉండి అబ్బాయిగారు వేలుకి గాయం చేసింది ఆ వస్తువు వెతికి పట్టుకురా అన్నాడు నౌకరు వెళ్ళి ఒక చిన్ని బాకు తెచ్చాడు అది రాజుగారిది దానితోనే ఆయన కిందటి సాయంత్రం పళ్ళు కోసి దాన్ని ఆ ఆసనం మీదనే వదిలేశాడు చీకటిలో కుర్రవాడు దానితోనే వేలు కోసుకున్నాడు ఈ విషయాలన్నీ స్పష్టమయ్యాక సత్యవాది రాజుతో చూశారా మహారాజా సరిగా విచారణ చేస్తే దండించవలసినది తోటమాలిని కాదని తమరినేనని తేలిపోయింది ఇందుకే నిజమాడితే నిష్ఠూరం అంటారు పెద్దలు అన్నాడు రాజుగారు సత్యవాది చేసిన పనికి సంతోషించి అతగాడికి న్యాయాధికారితో సమమైన జీతం ఏర్పాటు చేసి న్యాయస్థానంలో జరిగే కర్మకాండ యావత్తూ చూస్తూ ఉండేలాగు ఉత్తర్వు చేశాడు కొంతకాలం గడిచింది ఒకనాటి సాయంకాలం రాజుగారు ఉద్యానవనానికి వెళ్లి ఎప్పటిలాగే తన మనుమలతో కాలం గడిపి చీకటి పడే వేళకు ఇంటికి బయలుదేరాడు ఆయన ఉద్యానవనం యొక్క ద్వారాన్ని చేరవస్తుండగా అక్కడి కావలివాళ్లతో ఒకడు రాజుగారిని చూస్తూనే కత్తి దూసి చంపు చంపు అంటూ రాజుగారి తలకేసి విసిరాడు వాడి కత్తి తగిలి రాజుగారి తలపాగా తురాయి కిందపడ్డాయి రాజుగారికి మొదట ఆశ్చర్యము తర్వాత పట్టరాని ఆగ్రహము వచ్చాయి కానీ ఆయన ఏమీ అనకముందే మిగిలిన భటులు ఆ కాపలావాణ్ణి పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టారు ఈ దుర్మార్గుణ్ణి బందిఖానాలో పెట్టండి వీణ్ణి వెంటనే శిక్షించటానికి ఏర్పాట్లు చేస్తాం అంటూ రాజుగారు తన ఇంటికి వెళ్లి న్యాయాధిపతిని సత్యవాదిని పిలిపించి జరిగిందంతా చెప్పాడు అంతా విని న్యాయాధిపతి వాడు రాజద్రోహి హంతకుడు వాడి తల తీసేయిద్దాం అన్నాడు సత్యవాదికి కాపలావాడి నేరం రుజువైనట్టు తోచలేదు వాడు నిజంగా రాజుగారిని హత్య చేయదలిస్తే నలుగురు ఉన్న సమయంలో ఆ ప్రయత్నం చెయ్యడు అందుచేత సత్యవాది రాజుగారి అనుమతితో కొందరు మనుషులను వెంట పెట్టుకుని కారగృహానికి వెళ్ళి అక్కడ ఉన్న కాపలావాడితో మాట్లాడాడు వాడు ఏడుస్తూ మహారాజు గారిని నేనెందుకు చంపుతానయ్యా ఆయన తలపాగాలో పాము కనిపించింది అది రాజుగారిని కాటేస్తుందని భయపడి మతిపోయి కత్తి దానిపైన విసిరాను ఇంతకన్నా నేనే పాపం ఎరగను అన్నాడు సత్యవాది నుంచి ఉద్యానవనానికి వెళ్లి రాజుగారి తలపాగా పడిన చోట వెతికాడు అక్కడ ఆయనకు నిజంగానే చిన్న పాము దొరికింది అయితే అది నిజమైన పాము కాదు పిల్లలు ఆడుకునే బొమ్మ పాము రాజుగారి మనుమలు దానితో ఆడుకుని వేడుకకు రాజుగారి తలపాగాలో తురాయికి తగిలించారు ఈ విషయం రాజుగారి మనుమలను అడిగితే బయటపడింది సత్యవాది అనుకున్నట్టే అయ్యింది కాపలావాడు రాజద్రోహి కాకపోగా రాజభక్తుడని రుజువయ్యింది ఇదంతా రాజుగారికి సత్యవాది వివరించి చెప్పాక ఆయన తన న్యాయాధికారి ఎంత తొందర మనిషో అలాంటి వాణ్ణి ఈ పదవిలో ఉంచితే ఎలాంటి అన్యాయాలు జరుగుతాయో గ్రహించి అప్పటికప్పుడే సత్యవాదిని న్యాయాధికారిగా నియమించి అతగాడికి మంచి జీతం ఏర్పాటు చేశాడు తాతయ్య ఈ కథ చెప్పి అందుచేతనేమిటంటే ఏమిటంటే అబద్ధాలను చెప్పగలవాడికన్నా ఎప్పటికన్నా నిజం కనిపెట్టగలవాడే గొప్పవాడు సుమా అన్నాడు